tenali వైకుంఠపురం ప్రధాన రహదారి జగడిగుంటపాలెం వంతెన వద్ద సోమవారం ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నాయబ్ రసూల్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరొక ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. tenali నుంచి పెదరావూరు వైపు వెళుతున్న ద్విచక్ర వాహనాన్ని వెనక నుండి వచ్చిన లారీ ఢీకొట్టడంతో ఈ ఘటన జరిగింది. బైక్పై ఉన్న నాయబ్ రసూల్ అక్కడికక్కడే మృతి చెందగా మరొక ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తి అప్పికట్ల గ్రామానికి చెందిన నాయబ్ రసూల్గా పోలీసులు గుర్తించారు. tenali చంద్రబాబు నాయుడు కాలనీలో జరిగిన గ్యార్మీ పండుగ వేడుకలకు వచ్చి తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం జరిగింది. నాయబ్ రసూల్ బంధువులైన గౌస్ బాషా, చిన్నారి వసీంలతో కలిసి బైక్పై స్వస్థలానికి వెళుతూ ఉండగా వెనుక నుండి లారీ వచ్చి ఢీకొట్టడంతో ప్రమాదం జరిగినట్లు బంధువులు తెలిపారు. రసూల్ మృతి చెందగా గౌస్ బాషా, వసీం తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నాయబ్ రసూల్ మృతి పట్ల బంధువులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు.
ఆ!
మా అల్లుడి ఇంటికి ఫంక్షన్కి వచ్చాం, నా కూతురింటికి ఫంక్షన్కి వచ్చాము.
ఆ! ఆ!
రాత్రి జెండాలు అవి తీసుకున్నాం, భోజనం చేసి పడుకున్నాము.
ఆ! హ్మ్.
పొద్దున్న లేచి పిల్లలకి పరీక్షలు ఉన్నాయి అని నా మనవరాలు, మనవరాలు మా భర్త, నా కొడుకు చెరో బండి ఇద్దరు, ఆ బండి మీద ఇద్దరు పిల్లలు, పిల్ల నా మనవరాలు పిల్లడు ఒక బండి మీద ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీని మీద నా మరదల కొడుకు, వీడు నా కొడుకు బయలుదేరి వస్తున్నారు అయ్యా.
హ్మ్. హ్మ్.
ఆరు సార్లు ఆరు దాటినాక ఇంతవరకు ఒక్కళ్ళు పట్టించుకోలేదు, ఒక్కళ్ళు రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు ఇక్కడికి వచ్చి మీ బోటి వాళ్ళు ఏదో చెప్పి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాళ్ళు వచ్చారు. నేను వచ్చేటోటికి అంబులెన్స్ వాళ్ళు వచ్చి లాకి బండి మీద వేసుకుని ఉంటే చూసారు అంటే పడిపోయా నా బిడ్డను చూసి.
హ్మ్. హ్మ్.
నాకు ఒక్కడే కొడుకు, వాడికి ఒక కొడుకు కూతురు.
హ్మ్. హ్మ్.
సార్ మేము పండగకి ఎప్పుడు గ్యార్మీ పండుగకి ఏడు ఏడు వస్తాము సార్. మేము పండగ అయిన తర్వాత తెల్లారి వెళ్తున్నాము. వెళ్తుంటే వైకుంఠపురం దగ్గర వెనక నుంచి గుద్దేశాడు. గుద్దేసి ఆయన వెళ్ళిపోయాడు, అసలు ఆగలేదు. లారీ వచ్చి గుద్దింది సార్. tenali నుంచి పొన్నూరుకి వెళ్తున్నాం సార్. నేను నేను లారీ కొంచెం ముందర ఉన్నాను సార్, సౌండ్ విని వెనక వచ్చాను. ఒకళ్ళేమో నాయబ్ రసూల్, ఒకళ్ళు గౌస్ బాషా, ఒకళ్ళు వసీం. వసీం మా అబ్బాయి సార్, గౌస్ బాషా మా ఆయన గారు, రసూల్ మా మేనమామ సార్. ఆయన చనిపోయాడు సార్, రసూల్ చనిపోయాడు సార్. వీళ్ళిద్దరికి స్కానింగ్ అయి తీపియాలని ఆడ ఉంది సార్ మేము వచ్చినప్పుడు.